కలవటానికి నాకేమి నేనేమి వ్యా వ్యాపారాల కోసం కోసం అడగలే. కేవలం ప్రజల యొక్క పరిస్థితులు చూసి వాళ్ళ అవసరాలు బట్టి మనం పోయి కలిసి కలిసాము తప్ప దాన్ని కూడా వక్రీకరించి నిన్న ఒక ఏమైనా ఆయన సాయి ఉన్నాడు, ఆయన సాయి అని ఒక జర్నలిస్ట్ ఈ యూట్యూబ్లో జగన్ గారిని కలిసి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక గురించి జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ సాయి గారినే అడగమని పోయి ఆయన జగన్మోహన్ గారిని ఎప్పుడన్నా డబ్బులు అడిగానేమోనని నా ఆస్తులు బాగొట్టుకున్నాను తప్పితే ఆయన దగ్గర ఏమి నేను ఆశించలా. రాజకీయంగా నాకు అన్యాయం జరిగింది సరే, ఇది అన్నీ ఇప్పుడు ఇప్పుడు ఏదో బయటకు వచ్చి మాట్లాడటం కరెక్ట్ కాదు. వాళ్ళు ఏమైనా మాట్లాడితే అప్పుడు నేను స్పందిస్తా, ఏం జరిగినాయి కూడా అన్నీ చెప్తా. ఎందుకంటే రాజకీయంగా ఇప్పుడు ఏదో బయటకు వచ్చి విమర్శించడం నాకు మొదటి నుంచి కరెక్ట్ కాదు. వాళ్ళు ఎవరన్నా రాంగ్గా రేపు స్పందిస్తే మటుకి మొత్తం ఏం జరిగింది కూడా పబ్లిక్గా తెలిపోతారు.
శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు మీరు ఆల్రెడీ రేపు ప్రకాశం జిల్లాలో జనసేనలో చేరబోతున్న ప్రకటించారు.
రామ్ చరణ్తో కలిసి ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
మొన్నటి వరకు టీడీపీ మీకు మధ్య వైరం నడిచింది. వాళ్ళతో కలిపి వెళ్ళడానికి మీరు ఎట్లాంటి ప్రయత్నాలు చేస్తారు? మీ పార్టీ నాయకులు మీకు ఏమైనా హామీ ఇచ్చారు?
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు కూటమి ఉంది, ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు. తెలుగుదేశం వాళ్ళని ఎలా చూసుకుంటారో మరి జనసేనలో ఉన్నటువంటి వాళ్ళని కూడా అలా చూసుకోవాలి అన్నదే నాది. ఏమన్నా తేడా వస్తే మటుకి అధిష్టానంగా చెప్తాను. ఇప్పుడు పాత వలన కొత్తగా వచ్చిన జనసేన మొత్తం జనసేనకు కూడా ప్రాముఖ్యత ఇచ్చేటట్టుగా చూడాలన్నదే నా కోరిక. అంతేగాని నాకేదో తగా పెట్టుకొని చేయాలని కాదు. అది ప్రజల తీర్పు శిరసావహిస్తాం. అది ఎమ్మెల్యే అయ్యాడు, డెఫినెట్గా he got power. అట్లాగే జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. నేను మటుకి మా జనసేన కార్యకర్త కోసం నేను పోరాడతాను.
అంటే పార్టీలో మీకు ఎటువంటి బాధ్యత ఇస్తారు ఏమైనా చెప్పడం జరిగిందా? మీరు ఏమైనా అడగడం?
నేను చెప్పాను కదా, ఓపెన్గా చెప్పాను, నేను ఏ డిమాండ్ పెట్టలేదు, నాకు ఆ పదవి ఏమని చెప్పలేదు, ఏమీ ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నేను నేను మనం కలిసి పని పనిచేద్దాం, నేను అన్నీ బాగా చూసుకుంటాను అని చెప్పాడు, అంతే. మేము అడగలేదు ఆయన మనం.
మీరేవో కొన్ని డిమాండ్స్ పెట్టారు, అందుకనే లేట్గా ఆయన తోటి జాయినింగ్ లేట్ అయింది, లేదా ఆయన కలవడం లేట్ అయింది.
అమ్మా నేను ఒక ఒకటే చెప్తున్నానమ్మా, నా మనస్తత్వం ఒంగోలులో ప్రజలు అడగండి, నేను పవర్ కోసం ఎప్పుడు పోకలాడలేదు. పవర్ కోసం పోకలాడితే ఆ రోజు మంత్రి పదవి వదులుకునేవాడిని కాదు. ఫోర్ ఇయర్స్ కంబైన్ స్టేట్లో మైన్స్ మినిస్టర్గా ఉన్నాను. ఒక్క నిమిషం ఆలోచించుకుని వచ్చాం. పవర్ కోసం ఎప్పుడూ ఆలోచించలేదు. ఇప్పుడు కూడా ఒక్క డిమాండ్ ఇప్పుడు అడగండి ఏమన్నా ఇప్పుడు పార్టీలో ఉన్నట్టు.